రాయదుర్గం నామినేషన్ దాఖలు చేసిన BSP ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరి నాగరాజు. ఈ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు నాగభూషణం, రాయదుర్గం BSP ఇన్ఛార్జి ఉలుగప్ప, రాయదుర్గం అధ్యక్షులు గొల్లా నాగరాజు, రాయదుర్గం మండల అధ్యక్షులు బుడెగోళం రాజు, బాంషేప్ అధ్యక్షులు ప్రసాద్, కనేకల్ మండల అధ్యక్షులు మల్లికార్జున, హీరేహాల్ అధ్యక్షులు ఎర్రి స్వామి, పార్టీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జెండా పట్టుకున్నాను. కాన్సీరామ్ కలలు కన్న బలహీన వర్గాల బానిస బ్రతుకులు విముక్తి కోసం నేను బీఎస్పీ జెండా పట్టుకున్నాను. మేము తలుచుకుంటే మా రాతల్ని మేమే రాసుకోగలమని నాలుగు సార్లు అప్రతిహతంగా రాజ్యాన్ని ఏలిన మాయావతి గారిని ఆదర్శంగా తీసుకుని నేను బీఎస్పీ జెండా పట్టుకున్నాను. ఇక చాలు తాత, మన ఇళ్ల మీద ఎగిరిన ఆ జెండాలకి మొక్కడం మానేద్దాం. నీలి జెండా పట్టి సరికొత్త రాతని మనమే రాసుకుందాం. మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి కష్టాన్ని తీర్చడానికి దాహంతో ఎండిపోయిన ప్రతి ఎకరాకు బోరు వేయించి రైతును రారాజు చేయడానికి, మాకు వలస బాధలు తప్పించి సొంత ఊర్లోనే ఉద్యోగం చేసుకోవడానికి కంపెనీలు తెప్పించే వెలివాడల భవిష్యత్తుని మార్చడానికి మన కోసం వచ్చిన బహుజన్ సమాజ్ పార్టీ నేత మాయావతి ముద్దుబిడ్డ మన రాయదుర్గం రాతని మార్చడానికి పోరాటం చేస్తున్న నాగరాజు అన్న వెనక నడవడానికి నేను వెళ్తున్నా. ఆయనతో నడిస్తే నేను బాగుంటాను, ఊరు బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది. మన గురించి ఆలోచించే నాయకుడు మొదటిసారి మన గుమ్మం దాకా వచ్చాడు తాత. నాగరాజు అన్న వెళ్ళిపోతే మనం చాలా కోల్పోతాం. మనం ఉన్నది కోల్పోవడానికి కాదు తాత, కొత్త రాత రాయడానికి అని అందరికీ చాటి చెప్దాం. బీఎస్పీకి ఓటు వేసి నాగరాజు అన్నని గెలిపిద్దాం.
నువ్వు చెప్పేది నిజమేరా మనవడా. నేను నలభై ఏళ్లుగా చూస్తున్నారా, ఎవరైనా రాకపోతారా మన బతుకులు మార్చడానికి అని వచ్చానని చెప్తున్నావు. కుటుంబ పాలన అంతం కోసం నేను నాగరాజు వెనక్కి నడుస్తా. మారబోతున్న మన బ్రతుకుల ప్రణాళిక కోసం నాగరాజుతో నేను నడుస్తానయ్యా.
నాగరాజు అన్న మనలో ఒక్కరే, మన కష్టం కన్నీరు తెలిసినోడు ఇక్కడే.
ఈరోజే మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ వేసే ముందర మేము ఊరేగింపుగా రావటం, ప్రజల ఆదరణ మాకు ఎంతగానో ఉంది అని అనిపించింది. నామినేషన్కే మాకు ఎంతోమంది ఆప్యాయంగా పలకరించడం, వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి మా పార్టీకి ఇక్కడ మంచి ఆదరణ ఉంది అని మాకు అర్థమవుతోంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం ఈ రెండు పార్టీల కంటే కూడా బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి ఇక్కడ మెరుగైన అభ్యర్థిగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా ఈ కరువు జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద ఇంతవరకు ఎవరు కూడా సరిగా పనిచేయలేదు. వాళ్ళందరూ కూడా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి రైతులకి కనీసం తాగునీరు, సాగునీరు కూడా అందించలేకపోయినారు. నిరుద్యోగ సమస్యలు నిర్మూలించలేకపోయినారు. పండ్ల తోట రైతులకి న్యాయం చేయలేకపోయినారు. మహిళల హక్కుల్ని.